చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండల పరిధిలో గల బాలగంగనపల్లి, పద్మాపురం, ఎస్ఆర్పురం మండల రెవెన్యూలో పాతపాలెం, దాసరిగుంట, సింధురాజపురం భూములను పరిశీలించిన ఎమ్మెల్యే డాక్టర్ థామస్.
ఎస్ఆర్పురం రెవెన్యూలో పరిశ్రమల ఏర్పాటుకు అన్ని బాగున్నాయి. ఇక్కడ పరిశ్రమల ఏర్పాటుకు రైతుల భూములు ఇవ్వడానికి స్వచ్ఛందంగా ముందుకు రావడం ఎంతో శుభపరిణామం అన్నారు ఎమ్మెల్యే డాక్టర్ థామస్. బాలగంగనపల్లె పరిధిలో ఎస్ఆర్పురం పరిధిలో రెండు పరిశ్రమలు, బయోటెక్ పరిశ్రమ, పాలీహౌస్ పరిశ్రమ ఏర్పాటుకు స్థలాన్ని పరిశీలించామన్నారు. ఈ రెండు పరిశ్రమలకు ఏర్పాటుకు స్థలాలు అనుకూలంగా ఉన్నాయి. త్వరలో పరిశ్రమలకు సంబంధించిన టీం స్థలాన్ని పరిశీలిస్తారని ఎమ్మెల్యే డాక్టర్ థామస్ తెలియజేశారు. మా గ్రామంలో పరిశ్రమలు ఏర్పడితే యువతకు ఉద్యోగాలు వచ్చి గ్రామ ప్రజలు అభివృద్ధి చెందారని సంతోషాన్ని వ్యక్తపరిచారు.
చిత్తూరు తచ్చూరు హైవే ఇది. ఇక్కడ మెయిన్గా చూసారంటే మనకు సుమారుగా ఒక రెండు వేల నుంచి మూడు వేల ఎకరాలు మనకు కావాలి. ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా అందరూ వచ్చారు. మేము హైవే హైవే వచ్చి గంగాధర నెల్లూరు నుంచి ఎస్ఆర్పురం వరకు వచ్చాము. ఇక్కడ చూస్తే ఈ ఊరు ఏం పేరు ఇది?
పాతపల్లి పాతపల్లి ఎస్ఆర్పురం పంచాయతీ సార్.
ఎస్ఆర్ ఎస్ఆర్పురం ఎస్ఆర్పురం పంచాయతీ పాతపల్లి గ్రామంలో ఇవన్నీ కూడా గవర్నమెంట్ భూములు ప్లస్ డీకేటీ అంతా ఉంది.
పాతపల్లి గ్రామం సార్.
కొంతమందికి డీకేటీ పట్టా కూడా ఉంది, సెటిల్మెంట్ ల్యాండ్ కూడా ఉంది. వాళ్ళందరినీ అడిగినప్పుడు ఏం చెప్తున్నారంటే, సార్ ఇక్కడ కంపెనీ వస్తే మేము అందరూ కూడా సహకరిస్తాము, మేము మేమందరూ కూడా ఈ భూములన్నీ కూడా కంపెనీకి మేము ఇస్తామని చెప్పేసి రైతులందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఇది చాలా సంతోషం. ఇక్కడ ఫ్యాక్టరీ వచ్చిందంటే సుమారుగా రెండు వేల నుంచి ఐదు వేల మందికి ఉపాధి కలుగుతుంది. సో వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారంటే, మాకు స్థలం మేము ఇస్తాము స్థలము, కానీ మా ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి అడుగుతున్నారు. కొంతమంది నా స్థలం ఇచ్చేస్తాను, డబ్బులు ఇచ్చి తీసుకోండి, ప్లస్ నాకు వాచ్మెన్ జాబ్ ఇవ్వండి అని అడుగుతున్నారు. సో ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నాం. ఇక్కడ ఇది అయితే రోడ్డు పైనే ఉంది కాబట్టి, ఇక్కడ మీకు ఎగ్జిట్ కూడా ఉంది కాబట్టి ఈజీగా ఇక్కడ కంపెనీ చేసినప్పుడు ఇవన్నీ కూడా బాగుంటుంది. సో కాబట్టి ఈ స్థలాన్ని మేము ఎంచుకున్నాము. ఇదే విధంగా అక్కడ కూడా గంగాధర నెల్లూరు దగ్గర బాలగంగనపల్లిలో కూడా ఒక స్థలం చూసాము. అది అట్నే డైరెక్ట్గా కొత్తపల్లి మెట్ట వరకు పోతా ఉంది. రెండు స్థలం ఐడియల్గా ఉంది, రోడ్డు పైనే ఉంది కాబట్టి ఈ రెండు స్థలం మేము ఫ్రీజ్ చేయాలనుకుంటున్నాము. సో తొందరలోనే సంబంధిత కంపెనీ వచ్చి ఆటోమొబైల్ ఇండస్ట్రీ కానీ భారత్ బయోటెక్ కానీ వాళ్ళని పిలిపించి ఇక్కడ చూపించి ఇమ్మీడియట్గా పనులు చేయడానికి మేము రెడీగా ఉన్నాము. ఇది మంచిగా ఉంది. నేను అనుకున్నాను రైతులు ఇవ్వరేమో అనుకున్నాను, రైతులందరూ కూడా సహకరించి మేము ఖచ్చితంగా ఇచ్చేస్తాం సార్, మా పిల్లలకి జాబ్ ఇవ్వండి, ఇక్కడ మంచిగా ఇండస్ట్రీ పెట్టండి అని చెప్పి అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి డిఆర్డిఓ కూడా పక్కనే ఉంది కాబట్టి సో ఇవన్నీ కూడా ఒక ఇండస్ట్రియల్ హబ్గా మారేదానికి చాలా మంచి ఆస్కారం ఉంది. సో కాబట్టి తొందరలోనే గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఒక పారిశ్రామిక హబ్గా ఒక మంచి ఇండస్ట్రియల్ హబ్గా వస్తుంది. ఇక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కానీ, ఆటోమొబైల్ ఇండస్ట్రీ కానీ, ఫార్మస్యూటికల్ కంపెనీ కానీ, అదేవిధంగా లాజిస్టిక్ పార్క్ కానీ, ఇలాంటి మంచి మంచి కంపెనీలు రావడానికి చాలా మంచి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ చిత్తూరు తచ్చూరు హైవే డైరెక్ట్గా అదాని కాటుపల్లి పోర్టుకు పోతుంది కాబట్టి, సిక్స్ లేన్ రోడ్డు కాబట్టి ఇది బిజినెస్ చేయడానికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ ప్రిపేర్ చేసిన గూడ్స్ అంతా కూడా ఈజీగా ఇదే రోడ్డు పైన ఏ డిస్టర్బెన్స్ లేకుండా డైరెక్ట్గా అదాని కాటుపల్లి పోర్టుకి జస్ట్ యాభై నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు హైవే. అదేవిధంగా చూసారంటే ఇటు సైడ్ బెంగళూరు వెళ్ళొచ్చు. అక్కడ నుంచి తచ్చు తచ్చూరు రోడ్డు మూడుగా చీలుతుంది. ఒకటి నేరుగా కాటుపల్లి పోర్టుకు పోతుంది, లెఫ్ట్ పోతే ఎన్నూరు, రైట్ పోతే చెన్నై. సో కాబట్టి ఇది బ్రహ్మాండమైన లొకేషను. ఎందుకంటే అప్ టు తిరువళ్ళూరు వరకు, రాణిపేట వరకు అన్ని ఇండస్ట్రీస్ అయిపోయినాయి. మన స్థలంలోనే ఇండస్ట్రీ లేకుండా ఉంది. ఇప్పుడు ఈ తచ్చూరు హైవే వచ్చింది కాబట్టి ఇది ఇండస్ట్రీగా వన్ ఆఫ్ the best హబ్గా తయారు అవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మన అన్నీ కూడా విలేజ్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఇక్కడ లేబర్స్ వచ్చి చాలా బ్రహ్మాండంగా దొరుకుతారు. సో ఇబ్బంది ఉండదు. సో బ్రహ్మాండంగా వాళ్ళు గూడ్స్ ప్రిపేర్ చేసుకుని ఇక్కడే ఇండస్ట్రీ, ఇక్కడే ఒక లాజిస్టిక్ పార్క్ లాగా ఒక చోట స్టోర్ చేసి పెట్టుకొని ఆ నుంచి గూడ్స్ హైవేలోకి వెళ్ళిపోవచ్చు. సో కాబట్టి ఇది బెస్ట్ లొకేషన్ అని మేము రెండు లొకేషన్ ఇప్పుడే అనుకున్నాము. సో అందులో భాగంగానే మధ్యాహ్నం నుంచి మొత్తం అన్నీ కూడా తిరిగాము. బాగా సాటిస్ఫైడ్గా ఉంది. ఇక్కడే పెడదామని చెప్పేసి మా అందరికీ ఆలోచన ఉంది. తొందరలోనే ఆ కంపెనీ యాజమాన్యం ఒక టీమును పంపిస్తుంది. ఈ రెండు మూడు స్థలాలను వాళ్ళకి చూపిస్తాము. ఏది నచ్చుతుందో వాళ్ళని ఇమీడియట్గా ఇది చూపించుకొని నేరుగా సీఎం దారి సీఎం దృష్టికి తీసుకెళ్ళి ఇమీడియట్గా దీన్ని వాళ్ళకి కంపెనీకి ఇండస్ట్రీకి పర్మిట్ పర్మిట్ ఇవ్వడానికి మేము అన్ని విధాల సీఎం దగ్గర చెప్పి వాళ్ళకి సహకరిస్తాము. వన్స్ వాళ్ళు ఓకే అని సీఎం గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ల్యాండ్ ప్రొక్యూర్ చేసి వాళ్ళు కాంపౌండ్.
నమస్కారం. మా ప్రాంతానికి మా ఎమ్మెల్యే గారు డాక్టర్ విఎం థామస్ గారు విచ్చేసి ఉన్నారు. ఈరోజు ఫ్యాక్టరీ కోసం స్థల పరిశ పరిశీలన కోసం వచ్చినారు మా ఊరి దగ్గరికి. ఆ భాగంలో నేను ఇక్కడ ఊర్లో ఉన్నాను కాబట్టి కలిశాను సార్తో. అందరూ మేము కలిసి ఎంత ఉన్నా వాళ్ళ సౌకర్యం ఎంత ల్యాండ్ ఉన్నా ఇస్తామనేసి మేము అనుకున్నాము. అది గవర్నమెంట్ నిర్ణయం ప్రకారం ఎంతైనా వాల్యూ కట్టి ఇవ్వచ్చును.
ఇవ్వచ్చు.
కాబట్టి మా ఊర్లో ఫ్యాక్టరీలు వస్తున్నాయంటే అందరికీ సంతోషం. కాబట్టి అందరూ సమ్మతంగానే ఉన్నాం మేము ల్యాండ్ ఇచ్చేకి. ఫ్యాక్టరీలు వచ్చి డెవలప్ అయితే పరిసరాలు అన్నీ డెవలప్ అవుతాయి, అందరికీ సౌకర్యంగా ఉంటుంది. హైవే వచ్చి ఉండేది, చిత్తూరు తచ్చూరు హైవే వచ్చి ఉండేది పక్కలో, కాబట్టి మాకు ఇంకా ఇంప్రూవ్ అవుతుందనేసి మేము ఆశిస్తాము.
యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు.
యువతకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ రావచ్చు ఈ దీనివల్ల. ఇప్పటికే డిఆర్డిఓ వచ్చిండదు, దానివల్ల ఇప్పుడు ఇంప్రూవ్ అయ్యిండదు మన గ్రామాల్లో. కాబట్టి ఇంకా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఇక్కడ రావచ్చు అనేసి మేము అనుకుంటున్నాం. కాబట్టి అందరూ మేము రైతుల ద్వారా అందరూ నే నేల ఇచ్చేకి.